Visakha Steel Plant Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఏర్పడిన సంస్థ. కేంద్ర ప్రభుత్వం పెట్టుబడుల ఉపసంహరణ పాలసీ కింద 3.5 ఏళ్ల క్రితం తీసుకున్న చర్యలు అగ్గిరాజేస్తున్నాయి. కార్మికులు నాన్ స్టాప్ ఉద్యమం చేస్తున్నారు. వారికి వివిధ రాజకీయ పక్షాలు అండగా ఉన్నాయి. తాజాగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదని, ప్రైవేటీకరించకుండా చూస్తామని కూటమి నాయకులు చెబుతున్నా వారి ప్రకటనలో క్లారిటీ లేకపోవడంతో కార్మికులు ఆందోళన పెరుగుతుంది. ఇదే సమయంలో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఇంకా టెన్షన్ పెంచుతుంది. ఈ సమస్యపై iNews deputy input editor Vasu Visakha నుంచి అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో పుట్టినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నేపథ్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్రశ్నార్థకంగా మారింది. అసలు ఉంటుందా ఉండదా? గత 3.5 సంవత్సరాల పైగా ఉద్యమం చేస్తున్నారు. ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ చేస్తే ఉద్యోగాలు పోతాయి, రోడ్డును పడతాం కుటుంబాలని, కార్మికులైతేనే కార్మిక సంఘాలు అయితే దాదాపు 3.5 సంవత్సరాలుగా సుదీర్ఘమైన ఉద్యమం చేస్తున్నారు. అయినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కడా దిగి రావట్లేదు. ఈ విశాఖ ఉక్కు దాదాపు 3.5 దశాబ్దాల క్రితం 26,000 ఎకరాల్లో ఏర్పడింది. అప్పటి నుంచి కూడా వేలాది కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతున్నాయి. ప్రస్తుతం అయితే దాదాపు 1.5 లక్షల కుటుంబాలు ప్రత్యక్షంగా పరోక్షంగా దీని మీద ఆధారపడి బతుకుతున్నాయి. 20,000 మంది ఉద్యోగులు ఉద్యోగం చేస్తూ దీని మీద కుటుంబాలను పోషించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మరోవైపు నిర్వాసితులు కూడా దాదాపు స్టీల్ ప్లాంట్ కోసం వందలాది ఎకరాలు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు కూడా ఆ రోడ్డును పడే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకు కూడా దాదాపు 8,000 మందికి ఇంకా 6 కార్డులు ఇవ్వాలి. ఒకవైపు నిర్వాసితులు, ఒకవైపు ఇప్పుడు ఆ ఉద్యోగులు, మరొక వైపు కాంట్రాక్ట్ కార్మికులు. నిన్న మొన్న కూడా కాంట్రాక్ట్ కార్మికుల సమస్య మొత్తం ఒకేసారి 4,000 మందిని తొలగించడంతో ఉద్యమం చేయడంతో వారిని తీసుకోవడం జరిగింది. మరి విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయటానికి కేంద్రం అడుగులు ముందుకేస్తుంది తప్ప ఎటువంటి కూడా వెనక్కి రావడం లేదు. ఈ నేపథ్యంలో మరో ఉద్యమానికి విశాఖ ఉక్కును కాపాడుకునేందుకు కార్మికులందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఎందరో త్యాగదనులు దాదాపు 32 మంది చనిపోతే కానీ ఈ ఉక్కు పరిశ్రమ ఏర్పడలేదు. దీన్ని కాపాడుకునేందుకు అవసరమైతే మళ్ళీ ప్రాణాలు త్యాగం చేస్తాం తప్ప ఆ విశాఖ ఉక్కుని మాత్రం వదులుకోలేదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రైవేటీకరణ ఉద్యమం సుదీర్ఘంగా 3.5 సంవత్సరాల నుంచి సాగుతుంది. ఈ పరిస్థితుల్లో అసలు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఎందుకు చేయాల్సి వస్తుంది? విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తారా? చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వ నిర్ణయం ఏ విధంగా ఉంది? తదితర అంశాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయం తెలిసినప్పటి నుంచి కూడా ఇదే శిబిరం నుంచి దాదాపు 3 సంవత్సరాల 8 నెలల పాటు సుదీర్ఘమైన పోరాటం చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ కార్మికులైతే, యూనియన్ నాయకులైతే మొత్తం కూడా ఇదే దీక్షా శిబిరం, గాజువాకలోని స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్న దీక్షా శిబిరం, ఈ శిబిరం నుంచే పోరాటం చేస్తున్నారు. బంద్లు చేస్తారు, రాస్తారోకోలు చేశారు, అనేక ఉద్యమాలు చేశారు. దాదాపు 3 సంవత్సరాల పైగా 3 సంవత్సరాలు 8 నెలలు దాటినప్పుడు కూడా మళ్ళీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం మళ్ళీ మొదలు రావడంతో మరో ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. ఏదేమైనా స్టీల్ ప్లాంట్ రక్షించుకుంటామని వీళ్ళంతా చెప్పే పరిస్థితి. మనతో పాటు చాలా మంది యూనియన్ నాయకులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దాదాపు 3 సంవత్సరాలు 8 నెలల నుంచి కూడా ఉద్యమం చేస్తున్నా కేంద్రం మళ్ళీ మొదటికి వస్తుంది ప్రైవేటీకరణ విషయంలో, మీరేమంటారు?
ఓకే, ధన్యవాదాలు సార్. ఇప్పుడు 1330 రోజులుగా ఈ ఉద్యమం చేస్తున్నాం. రాష్ట్రంలోను కేంద్రంలోను, రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, కేంద్రంలో అదే ప్రభుత్వం మెజారిటీ లేకపోయినా సరే తన నిర్ణయాన్ని మాత్రం మార్చుకున్నట్టు ఏం కనబడలేదు. కారణం ఏంటంటే ఇది సెయిల్ ప్లాంట్ల కంటే భిన్నంగా ఒక సెయిల్లో 1 మిలియన్ టన్నుకి 2700 మంది కార్మికులు ఉంటే ఇక్కడ 1700 మంది కార్మికులు ఉన్న 1 మిలియన్ టన్నుకి ఏ విధంగా చూసుకున్నా లేబర్ కాస్ట్ కానీ, ఉత్పత్తి కానీ, అమ్మకాలు కానీ అన్నీ ఉన్నా సరే ఇలాంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాలి, ఆ కేంద్ర ప్రభుత్వం ఉన్న పెద్దలకి అనుకూలమైన వాళ్ళకి ఇచ్చేయాలి అని చెప్పేసి ఆ నిర్ణయాన్ని వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం. కానీ గవర్నమెంట్లో కొంత మార్పు వచ్చినట్టు కనపడ్డా ప్రజెంట్ ఉన్న పరిస్థితుల రీత్యా అలాంటిది ఏమీ మళ్ళీ మొదటికి వచ్చినట్టు కనిపిస్తుంది. అందుకే మా ఉద్యమాన్ని మరింత తీవ్రం చేయడం జరిగింది సార్.
సార్ మీరు చెప్పండి, ఒకవైపు సేల్లో మరి చేయమని మీరు అంతా డిమాండ్ చేస్తున్నారు, కానీ నిర్వాసిత సంఘాలు సేల్లో డిమాండ్ చేస్తారు, మెర్జ్ చేయొద్దు అని అంటున్నారు, మరి దీన్ని ఎలా చూడాలి?
ఏదైతే ఇదే అంశం 1998-99లో కూడా బీఐఎఫ్ఆర్కి వెళ్ళడం రిఫర్ చేయడం జరిగింది. అప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అప్పుడు కూడా ఉంది, వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నారు, ఎర్రమనాయుడు గారు ఫ్లోర్ లీడర్గా కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆ రోజు 1333 కోట్లు ఈక్విటీగా మార్పించడంలో అప్పుడు ఉన్నటువంటి యూనియన్ సిఐటియు టిఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఆ రోజు ప్రధాని వాజ్పేయి గారిని కలిసిన టీంలో నేను కూడా ఉన్నాను. సిహెచ్ నరసింహరావు గారు, ఎన్ రామారావు గారు, అలాగే ఇతర కమిటీ సభ్యులు కలిసి ఆ రోజు 1333 కోట్లు ఈక్విటీగా మార్పించడం వల్ల ఎక్స్పాన్షన్ వచ్చింది. ఎక్స్పాన్షన్ రావడం వల్ల డీపీలకి ఉపాధి జరిగింది. తద్వారా ఒక 20 సంవత్సరాల కంపెనీ ప్రభుత్వ రంగంలో ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాదాపు 4 సంవత్సరాల నుంచి ఏదైతే డిస్ప్లేస్ పర్సన్స్ ఉన్నారో ఉక్కు నిర్వాసితులు, వాళ్ళకి 50% అమలు చేయడం కూడా ఆపేశారు. ఓ పక్క అది ఆపేసి రెండో వైపు ఏమొచ్చి మన 4000 మందిని తీస్తామని చెప్పేసి నిన్న వరకు చెప్పారు. లేబర్ కమిషనర్ జోక్యంతో నిన్న అంశం సద్దుమణిగి ఉంది, అది ఇంకా ఇంప్లిమెంటేషన్ పార్ట్ రావాలి. ఒక పక్క ఇలాంటి సెయిల్లో మెర్జ్ చేయడం వల్ల మనకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. సెయిల్లో మెర్జ్ చేస్తే మనం ఇంకా బలంగా ఉంటాం. రాబోయే కాలంలో ఎక్స్పెన్షన్ వస్తుంది, తద్వారా డీపీలకి ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి. ఆ దిశగా చేసినప్పుడే ప్రజలు, కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు హర్షిస్తారు. లేకపోయినట్లయితే తిరుగుబాటు తప్పదు.
మనతో పాటు నాయకులు, సీనియర్ నాయకులు ప్రసాద్ గారు. ప్రసాద్ గారు, అసలు స్టీల్ ప్లాంట్ మీద ఎంతమంది ఉద్యోగులు ఉంటారు, ఎన్ని కుటుంబాలు ఆధారపడి, ఇప్పుడు కనుక ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఎటువంటి పరిస్థితి నెలకొంది?
1,20,000 మంది ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ప్రత్యక్షంగా ఉపాధి పొందుతున్నారు సార్. ఈవేళ ప్రత్యక్షంగా జరుగుతున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ 12,472 మంది ఉన్నారు సార్. దీనికి తోడు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకుంటేనే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి ఉండే ఈవేళ గాజువాకలో టర్న్ ఓవర్ పెరిగింది. ఖచ్చితమైనటువంటిది ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ప్రాఫిట్స్ ఉన్నటువంటి ఏరియా కింద, నియోజకవర్గం కింద ఉన్నటువంటిది గాజువాక. ఇలాంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితులని అమ్మేస్తే ఈ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు మొత్తం అందరూ కూడా మొత్తం జీడిపి మొత్తం అంతా విశాఖపట్నం జీడిపి అంతా మొత్తం పడిపోతుంది. అప్పుడు దీని మూలంగా ఆర్థిక పరిపుష్టి చెందినటువంటి మనుషులందరూ కూడా నాశనం అయిపోతారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలో కొనసాగించడం అనేటువంటిది ప్రధానమైన డిమాండ్ తోటే ఇన్ని రోజుల నుంచి మేము పోట్లాడుతున్నాం. అలాగే దీన్ని పూర్తి స్థాయి ఉత్పత్తి చేయమని అడుగుతున్నాం. మనమేమి మాకు ఎక్స్ట్రా ఇమ్మని అడగట్లేదు. పూర్తి స్థాయి ఉత్పత్తి చేయండి. పూర్తి స్థాయి ఉత్పత్తి చేస్తే దీనివల్ల లాభాలు వస్తాయి. ఆ లాభాలని మనం ప్రభుత్వానికి ఇవ్వచ్చు జిఎస్టి రూపంలో, అన్ని రూపంలో. ఇప్పటికే ఆల్రెడీ 55,000 కోట్ల రూపాయలు జిఎస్టి రూపంలో మేము ఇచ్చాం. కాబట్టి ఈ జిఎస్టిని మీరు కాపాడండి, ప్రభుత్వం తాలూకా ఆర్థిక వ్యవస్థని కాపాడండి అని మేము అడుగుతున్నాం తప్ప మా గురించి మేము అడగట్లేదు. కాబట్టి ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకొని ప్లాంట్ని కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, 3.5 సంవత్సరాల పైగా ఉద్యమాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా బంద్లు కూడా చేశారు, ప్రభుత్వాలు కూడా మారినాయి. మీరు అనుకున్న ప్రభుత్వం రాష్ట్రంలో కూడా మిమ్మల్ని కోరారు, మాకు వేస్తే మేము గెలిపిస్తే మేము చేస్తామని. మరి వాళ్ళు కూడా స్పందించట్లేదు, మీరేమంటారు?
ఈ మీ మీడియా ద్వారా ఒకటి రెండు విషయాలు ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పి నేను అనుకుంటున్నాను. నెంబర్ 1, భారత ప్రభుత్వం స్టీల్ పాలసీ అనేది తయారు చేసింది. 2030 నాటికి 300 మిలియన్ టన్నులు ఉత్పత్తి జరగాలి భారతదేశంలో అని చెప్పి దాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఈ మధ్య వచ్చిన స్టాటిస్టిక్స్ చూస్తే గత ఏప్రిల్ నుంచి ఆగస్టు మధ్యలో 3.8 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి అనేది, ఉక్కు అనేది దిగుమతి జరిగింది. ఎక్కడి నుండి జరిగింది? చైనా, ఇతర దేశాల నుంచి జరిగింది. మరి మన దేశంలో ఎందుకు ఉత్పత్తి చేయట్లేదు? అది ప్రభుత్వం ఆలోచించాలి కదా. 300 మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యం పెట్టారు తప్ప ఆ లక్ష్యానికి తగ్గట్టుగా ఇక్కడ ఆ ఉత్పత్తి వ్యూహాలు అనేది ప్రభుత్వం చేయట్లేదు. అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేది ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. రెండోది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల పరిశ్రమగా ఈరోజు డిక్లేర్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఇది చాలా శుద్ధ తప్పు అండి. ఎందుకోసం అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్ని రకాల సమర్థత ఉన్నాయి, కానీ ముడి సరుకుల లభ్యతలు మాత్రమే ఇక్కడ లేదు. ముడి సరుకుల కోసం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ప్రారంభం కాకముందు నుంచి కూడా ఇక్కడ కార్మికులు, కార్మిక సంఘాలు అడుగుతూనే ఉన్నారు. ఎన్నోసార్లు ప్రభుత్వాలకు రిప్రజెంటేషన్ చేస్తూనే ఉన్నారు. అయినా సరే ఈ కాలంలో పాలించిన అన్ని ప్రభుత్వాలు 98 నుంచి 92 నుంచి ఉత్పత్తి ప్రారంభమైంది 92లో. 92 నుంచి కూడా అన్ని ప్రభుత్వాలు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల సీతకన్ను అనేది వేసాయి. మీకు మరో ఉదాహరణ నేను చెప్పదలుచుకుంటున్నాను. 2009లో విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి సుమారు 1000 మంది కార్మికులు ఢిల్లీ వెళ్ళి అక్కడ ఆందోళన చేశారు, ముడి సరుకులు మాకు ఇవ్వాలని చెప్పి. అక్కడికి ఆ రోజు ఉన్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే బివి రాఘవులు గారు, నారాయణ గారు అక్కడ మాకు మద్దతుగా వచ్చి ఉపన్యసించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం మీద బ్రహ్మాండంగా దుమ్మెత్తి పోశారు. అసలు 2000 కిలోమీటర్ల దూరం మీరు వచ్చారు, మీరు మీ జీతాల కోసం ఫైట్ చేయట్లేదు, కర్మాగారం తాలూకా అభివృద్ధి కోసం మీరు ఫైట్ చేస్తున్నారు, మీ అందరికీ సెల్యూట్ చేస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రెండో విషయం ఏం చెప్పారు? మీకున్న పట్టుదలలో, అంటే ఇక్కడ కార్మికులకు ఉన్న పట్టుదలలో పావలా వాటా అప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయనకు ఉన్నా సరే మనం స్టీల్ ప్లాంట్ కోసం మీరు ఎంత అగత్యం పడాల్సిన అవసరం లేదు, మీరు ఇన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని కూడా చెప్పారు. అలాగే మూడో విషయం ఏం చెప్పారు? బ్రాహ్మణి స్టీల్కి మైన్స్ ఇవ్వడానికి అప్పుడున్న రాజశేఖర రెడ్డి గారికి చాలా ఆతృతగా ఉన్నారు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోరాట సాధించుకున్న ప్లాంట్, ఇది తెలుగు ప్రజల ఆత్మగౌరవంగా ఉన్న ప్లాంటు, దీనికి ఇవ్వకపోవడాన్ని ఆయన చాలా తోడ్పాటు పెట్టారు. మరి ఆ తర్వాత రెండో పర్యాయాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఎందువల్ల ఈ రోజు కూడా మైన్స్ అనేది ఇవ్వట్లేదు? ఈ విషయం అన్నీ కూడా తెలుసు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర పార్టీ మీద ఆధారపడి ఉన్న గవర్నమెంట్ ఈరోజు కేంద్రంలో ఉంది. మేము ఒకసారి మీ కాళ్ళు లాగుతామని చెప్పి ఒక్కసారి మన తాలూకా రాష్ట్రం తాలూకా డిమాండ్ని కేంద్రం దగ్గర ఉంటే మైన్స్ రావా? మైన్స్ ఏం కొనాల్సిందేం కాదు, ఎన్ఎండిసి దగ్గర ఉన్నాయి, ఒక కొండనే ఇవ్వచ్చు. అది 82లో సైల్ నుంచి ఆర్ఐఎన్ఎల్ వేరు చేసేటప్పుడు మీకు ఇస్తామని చెప్పిన హామీయే ఈ రోజు కూడా నెరవేరట్లేదు. ఈరోజు ఓఎండిసి ఉంది, ఒరిస్సా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, అక్కడి నుంచి కూడా రావాల్సిన అవసరం అనేది ఉంది. మెటీరియల్కి ముడి పదార్థాలకు భారతదేశంలో కొరత లేదు. కొరత ఉన్నదంతా కూడా ప్రభుత్వాల దగ్గర ఉన్న చిత్తశుద్ధి అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. దాన్ని మీరు మెరుగుపరుచుకోండి, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ డెవలప్ అవుద్ది. ఇక్కడ ఉన్న ఇందాక సోషియో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ కోసం మీరు కూడా ప్రశ్న అడిగారు మా సోదరులు. సోషియో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ ఈరోజు చాలా ఇబ్బందులు పడతాయి. స్టీల్ ప్లాంట్ యొక్క మూత కానీ జరిగితే ఎంతమంది దీని మీద ఆధారపడిన కుటుంబాలు అల్లకల్లోలం అవుతాయి. నిన్న మీరు చూశారు, కాంట్రాక్ట్ కార్మికులు ఒక్కొక్కరు లబోదిబోమని ఏడుస్తున్నారు. మరి వాళ్ళ తాలూకా కుటుంబాలు మీరు రోడ్లు పడేయదలుచుకుంటున్నారా? ఈ విషయం కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి. ఆలోచించి మన యొక్క ప్రజల సంక్షేమాన్ని కానీ కర్మాగార సంక్షేమాన్ని కానీ వాళ్ళ ఆలోచనలు అవసరం అనేది ఉంది. దానికోసమే మేము పోరాటం అనేది చేస్తామని చెప్పి మీ ద్వారా మరోసారి తెలియజేస్తాం.
తప్పకుండా అండి. మీరు చెప్పండి, ఇప్పుడు నష్టాల్లో ఉంది కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంటున్నారు. అసలు నిజంగా నష్టాల్లో ఉందా? ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది?
నష్టాలుంటే 3 లక్షల కోట్ల వ్యాపారం చేసింది. మొత్తంగా ఈ కర్మాగారానికి 1982 నిర్మాణం స్టార్ట్ దగ్గర నుంచి 92 ఉత్పత్తి ప్రారంభించేంత వరకే 8,593 కోట్లు టోటల్గా ఉత్పత్తికి నిర్మాణానికి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అష్ట కష్టాలు పడి ఇచ్చారు, అప్పులు తెచ్చారు. కానీ మన 2022 మార్చి నాటికి 3 లక్షల పైగా వ్యాపారం చేసి లావాదేవీలు నిర్వహించి sale tax, income tax, excise duty, dividend, ఇంకా అనేక రకాల పన్నులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి 1,10,000 కోట్లు చెల్లించి జాతీయ ఆదాయాన్ని పెంచింది. తమ అవసరాలన్నీ తీర్చుకొని 34-35 వేల కోట్లు ఉద్యోగులకి జీతాల భత్యాల రూపంలో ఇచ్చింది. అనేక సాంఘిక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. వీళ్ళు ఏంటంటే 2014లో ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ మోడీ నాయకత్వంలో కాంగ్రెస్ మీద దాడి చేసి, కాంగ్రెస్ మీద విమర్శలు చేసి మేము వస్తే దేశభక్తిని జాతీయవాదాన్ని పెంపొందిస్తామని చెప్పి వచ్చినటువంటి పెద్ద మనుషులు అప్పుడు కాంగ్రెస్ పెట్టుబడుల ఉపసంహరణకి 49% మాత్రమే అనుమతి ఇచ్చింది. అది పెద్ద దూకుడు ప్రదర్శించలేదు. ధర్నాలు గిర్నాలు చేసి కాస్త వెనక తగ్గేది. ఇప్పుడు 100కి 100% అమ్మేస్తుంది ఈ పెద్ద మనిషి. 100కి 100% అమ్మకానికి పెట్టి 2021లో కూడా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని 100కి 100% అమ్మేయడం లేదా మూసేయడం అనేటువంటి నిర్ణయానికి వచ్చారు. దాన్ని మేము ప్రశ్నిస్తే ఈ ప్రధానమంత్రి ఏమంటాడంటే ప్రభుత్వాలు వ్యాపారాలు చేయకూడదు, ప్రభుత్వాలు చక్కటి పరిపాలన చేయాలన్నారు. కానీ 90% మంది వ్యాపారస్తులు రాజ్యసభలో, పార్లమెంట్లో, చట్టసభల్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈ దేశంలో ఉన్న ప్రైవేట్ బడా పెట్టుబడిదారి వ్యాపారస్తులే ఈయన చుట్టూ ఎందుకున్నారు? అందుకని వీళ్ళందరూ వ్యాపారస్తులు. చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వ్యాపారస్తులు కాబట్టే మా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కేటాయించిన ఈ గంగవరం పోర్టును కూడా 1400 ఎకరాలు వాళ్ళకి ఇచ్చి వ్యాపారస్తులు డివిఎస్ గ్రూప్కి ఇచ్చి వాళ్ళు అమ్మేసుకొని అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్ చేసింది.
తెలుగుదేశం ప్రభుత్వం అమ్మేసింది. వాళ్ళ దగ్గర విరాళాలు తీసుకొని మళ్ళా అధికారం లేకొచ్చి మళ్ళా వీళ్ళు పెత్తనం జలాయించాలన్న దృక్పథంతో ఉండేవాళ్ళే ఈ పాలకులు. పాలకులకు కావాల్సింది వ్యాపారం కాదు, సంపాదన. ఆ సంపాదనలో భాగంగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ వాళ్ళు కంపేసి తద్వారా లాభాలు సంపాదించుకోవాలన్నది వీళ్ళ ఆకాంక్ష. దాన్ని మేము తిప్పుకొడతాం. నిన్న నిర్వాసితులందరూ ఎక్కారు. మేము ఆ రోజు భారత ప్రభుత్వ రంగ సంస్థకి ప్రతి ఒక్కరికి ఒక ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామంటే మేము ఇచ్చాం. నువ్వు నడపలేనప్పుడు మా భూములు మాకు ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ఎక్కుతున్నారు ఇప్పుడు వాళ్ళు. దానికి సమాధానం చెప్పండి ముందర. నీ చేత కాకపోతే ప్రజలు వదిలేసి వెళ్ళిపోయా, మిగతా వాళ్ళు వచ్చి చూసుకుంటారు. మీరు మమ్మల్ని అడ్డు పెట్టుకొని, సంస్థలను అడ్డు పెట్టుకొని ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ సంస్థలు అమ్మడే అధికారం మీకు ఎవరికి ఇచ్చాడు ఈ ప్రభుత్వానికి? నువ్వు ఎజెండాలో పెట్టివా, మేనిఫెస్టోలో పెట్టి ప్రజల ఆమోదం తీసుకున్నావా? కాబట్టి విశాఖ ఉక్కు అనేది భారత జాతీయ ఆస్తి, భారత భావితరాల సంపద. దీన్ని మేము ప్రాణాలైన ఇప్పించి పోరాడి నిలబెట్టుకుంటామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు ఉద్యమం చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. తిరిగి మళ్ళీ ఆందోళన ఉధృతం చేయాల్సిన, మళ్ళీ ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందండి?
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో వచ్చినటువంటి ఈ స్టీల్ ప్లాంట్లో దాదాపుగా ఏదైతే పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ అనేది నిర్వాసితులకు కానివ్వండి, అదర్ పీపుల్కి కానివ్వండి ఉన్నారో, అదే క్రమంలో ఏదైతే నిర్వాసితులు 16,000 మంది నిర్వాసితులు అయితే 8,000 మంది పర్మనెంట్ ఉద్యోగాలు వస్తే, మిగిలిన నిర్వాసితులకు కూడా ఈరోజు ఏదో దారిన పోయేటట్టు పిలిచి ఇచ్చిన ఉద్యోగం అయితే కాంట్రాక్ట్ వర్కర్ కూడా కాదండి. ఎందుకంటే నిర్వాసితులకు కూడా ఎంప్లాయ్మెంట్ ద్వారా, త్రూ ఎంప్లాయ్మెంట్ ద్వారా, ఎంప్లాయ్మెంట్ సీనియారిటీ ద్వారా ఈ నిర్వాసితులు కూడా ఈ కాంట్రాక్ట్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు రాత్రికి రాత్రే ఒక నిర్ణయం చేసి 4,500 మందిని తీసేయాలని చెప్పి నిర్ణయం చేస్తే ఈ పాలకులు ఎటువైపు తీసుకెళ్తున్నారు మన ప్రభుత్వ పాలకులు మనల్ని అని చెప్పి మనం ఆలోచించాలి. ఎందుకంటే ఏదైతే గవర్నమెంట్ విధానాల్లో ఇక్కడ నిర్వాసితుడు అనేవాడు వేల ఎకరాలు కారు చౌకగా ఎకరం 1200కు ఆ రోజు దారాదత్తం చేస్తే వాళ్ళకి ఏదో ఉద్యోగం వస్తుంది, మనం బ్రతుకు బాగుంటుందని చెప్పి ఇస్తే, ఈరోజు ఈ కంపెనీని ఎవడో బడా పెట్టుబడిదారులకు అమ్మేస్తే ఈ నిర్వాసితుల పరిస్థితి ఏంటి? ఈ నిర్వాసితులు ఏదైతే ఇప్పటికీ కూడా కాంట్రాక్ట్ వర్క్ అనేది కొంతమందికి మాత్రమే ఉంది, మిగిలిన వాళ్ళు ఈ రోజు కూడా పాచి పనులు చేసుకుంటూ టౌన్షిప్లో లేదంటే ఏదైనా చిన్న చిన్న రోడ్ల మీద వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. మరి వాళ్ళకి సరైన ఆధారం అనేది ఈ రోజు వరకు లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే ఏ కంపెనీ కూడా కట్టలేనటువంటి ఎక్కువ మొత్తంలో మనం ట్యాక్సులు కట్టాం. అదే రూపేణ రీసెంట్గా చూసుకున్నట్లయితే మనకి కోవిడ్ సమయంలో దేశవ్యాప్తంగా కూడా మెడికల్ ఆక్సిజన్ సప్లై చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంటు. కారు చౌకగా ఎంత తక్కువ రేటుకి మనం సప్లై చేసామనేది ప్రపంచం అంతా కూడా తెలుసు. ఆ విధంగా చూసుకున్నప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ని ఎవరికో దారాదత్తం చేస్తామంటే నిర్వాసితులుగా కానివ్వండి, ఉక్కు ఉద్యోగులుగా కానివ్వండి, మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒప్పుకోము. ఎంతకాలమైనా పోరాడతాం, పోరాడి దీన్ని సాధించుకుంటాం. గవర్నమెంట్ ఆర్గన్స్ కొనసాగించాలన్నది మా ఆకాంక్ష.
చివరగా ఎంత ఉద్యమాలు జరుగుతున్నాయి, ఇన్ని జరుగుతున్నాయి, అసలు ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కానీ లేకపోతే యాజమాన్యం తీసుకున్న నిర్ణయాల నేపథ్యంలో ఏం చేయదలుచుకున్నారు?
ఇప్పుడు మెయిన్ చెప్పదలసింది ఏంటంటే మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఇది ఒక బంగారు బాతుగుడ్డు. దీనికి ట్యాక్సుల రూపాన్ని ఇప్పటికే 55,000 కోట్లు కట్టాం. వాళ్ళు పెట్టింది కూడా 4,890 కోట్లు, అది ఒకసారి ఇవ్వలేదు. అవి సరిపోక మనం వడ్డీతో చేసుకొని 8,000 కోట్ల పైన అయింది. అవన్నీ అప్పులు తీర్చాక మళ్ళీ మనం లాభాలకు వచ్చాం. బిఎఫ్ఆర్ కాబట్టి పంపించి ఏదో రకంగా ఇక్కడ 26,000 ఎకరాల భూమి ఉంది, దీనికి కాజే అని ఇచ్చేస్తాం. ఇవే కాక ఆ ట్యాక్స్లే కాకుండా మేము ప్రతి ఒక్క ఎంప్లాయీగా ప్రతి సంవత్సరం కూడా 2 నెలల జీతం ట్యాక్స్ కడతాం. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్కి కూడా మనం వృత్తి పన్ను కూడా కడతాం. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆదాయం సమకూర్చే సంస్థని ఈ రోజున అమ్మేయడానికి దానికి మెయిన్ కారణం ఏంటంటే దీనికి ప్రత్యేకమైన ఒక వాటర్ పక్కనే ఉంది, మార్కెట్ చేసుకోవడం కానీ ఇంపోర్ట్ చేసుకోవడం, అదేవిధంగా హైవే ఉంది. ఇవన్నీ ఉన్నాయి కనుక ఇటువంటి ప్లాంట్ని ఎలాగైనా సరే కాజేయాలనే దృష్టితో దానిలో భాగంగానే మన గంగవరం పోర్ట్ని అదాని బలవంతాన్ని తీసుకొని ఈ రోజున స్టీల్ ప్లాంట్ కూడా తీసుకొని ఇక్కడి నుంచి తన అసాంఘిక కార్యక్రమాలు కూడా ఈ రేవు ద్వారా చేయించుకోవడానికి ఒక ప్రయత్నం.
ఇవన్నీ మనకు తెలుసు, ఇవన్నీ మనం చూస్తున్నాం. సూటిగా మీరు ఏం చేయదలుచుకున్నారు?
ఏం చేయదలుచుకున్నాం అంటే మన ప్లాంట్ కాపాడుకోవడానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు తీసుకొస్తాం. ఆల్రెడీ ఇప్పటికే బయలుదేరారు యువజన సంఘాలు కానీ లేదా విద్యార్థులు కానీ ప్రజా సంఘాలు కానీ ఈ పోరాటాలు చేస్తున్నారు. ఈ పోరాటాల ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రెజర్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి దీన్ని కాపాడే విధంగా గతంలో కూడా ఆ విధంగా కృషి చేస్తాం. ఆ కృషిలో భాగంగా అప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు, అదే బీజేపీ ప్రభుత్వం ఆ రోజున ప్రిఫరెన్స్ డబ్బులు ఎవరు ఇవ్వలేదు. ఎన్నిసార్లు ఆదుకోవాలి, ఎన్నిసార్లు డబ్బులు ఇవ్వాలంటారు. ఒక్కసారి ఫస్ట్ ఇచ్చిన డబ్బుల తర్వాత ఎప్పుడు డబ్బులు ఇవ్వలేదు. కానీ ఆ డబ్బులు కూడా అప్పు తీర్చాం మనం వచ్చిన తర్వాత 13,550 కోట్లు, 1,350 కోట్లు కూడా అప్పు తీర్చాం. ఇప్పటికైనా మనం అడిగేది వాళ్ళేం డబ్బులు అనట్లేదు, మాకు ఉత్పత్తి పూర్తి స్థాయిలో తీయడానికి రా మెటీరియల్ సమకూర్చండి అంతే తప్ప, లేదా బ్యాంకుల నుంచి అప్పులు ఇప్పించండి మేము తీర్చేస్తాం అంతే తప్ప కార్పొరేట్ సెక్టర్ లక్షల లక్షల కోట్లు ఎగ్గటి వాళ్ళకి రుణమాఫీ చేయమని అడగలేదు. ఇప్పుడు కూడా ఏ ప్రభుత్వ రంగ సంస్థ కూడా ఒక్క పైసా కూడా ఎవరైనా సరే అకౌంట్ని చూపించమనండి. అటువంటి ప్లాంట్ని మనకి దేశానికి పట్టుకొమ్మలుగా ఉండి దేశ రక్షణకి ఉన్న ప్లాంట్ని కాపాడుకునే బాధ్యత రాష్ట్ర ప్రజలపైన, దేశ ప్రజలపైన ఉంది. దానికి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యాక మనం ఇక్కడ ఉన్న ఐక్య పోరాట కమిటీగా అందరికీ పిలిపించి ముందుకు తీసుకొస్తాం, పోరాడుతాం, సాధించుకుంటామని మాకు నమ్మకం ఉంది, సాధించుకుంటాం.
చివరగా మీరేమంటారు?
ఇది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి పెద్ద పోరాటం జరిగి 32 మంది ప్రాణత్యాగాలతో వచ్చినటువంటి ఈ స్టీల్ ప్లాంట్. అలాగే ఆనాటి ప్రజాప్రతినిధులు, కమ్యూనిస్టు ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రిజైన్ చేశారు ఈ స్టీల్ ప్లాంట్ కోసం. ఈరోజు రాజకీయ నాయకులు పదవులు పట్టుకొని ఏలాడుతున్నారు కానీ ఎవరు రిజైన్ చేయట్లేదు. ఈ పోరాటాల ద్వారా వచ్చిన ఈ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగాలన్నా ఇది సెయిల్లో కలిపి మనకి రా మెటీరియల్స్ ప్రాబ్లం తీరాలి. ఎందుకంటే వీళ్ళ పాలసీల పరంగా మనకి రా మెటీరియల్స్ ఇవ్వట్లా, మైన్స్ కేటాయించట్లా. కాబట్టి సెయిల్లో కలిపితే ఇది ప్రభుత్వం ఏదైతే 300 మిలియన్ టన్నులు కెపాసిటీకి భారతదేశ స్టీల్ విస్తరించాలనుకుంటుందో, మేక్ ఇండియాలో భాగంగా, స్కిల్ ఇండియాలో భాగంగా, ఆత్మనిర్భర్లో భాగంగా ఇవన్నీ కూడా మా స్టీల్ ప్లాంట్లో ఇంప్లిమెంట్ అవుతున్నాయి. మేము ఈ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగడానికి ఏదైతే ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఉందో ఇది పోరాటాల ద్వారానే ఈ స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకుంటామని కార్మిక వర్గానికి హామీ ఇచ్చారు. ఖచ్చితంగా మేము ఈ స్టీల్ ప్లాంట్ని పోరాటం ద్వారా నిలబెట్టుకుంటామని మేము చెప్తున్నాం.
ఇది మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా మరోసారి ప్రాణత్యాగాలు చేసిన స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామని చెప్తున్నారు. ప్రభుత్వాలు దిగొచ్చి దీన్ని కాపాడాలని, స్టీల్ ప్లాంట్ కొనసాగించాలని, లేదా వేలాది మంది వందలాది మంది కుటుంబాలు రోడ్డు మీద పడే అవకాశం ఉందని, అవసరమైతే మరో ఉద్యమం చేసినా మొత్తం స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామని కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.